అప్పట్లో అన్నగారిని కలిసేదానికి చాలామంది అభిమానులు చెన్నైకి వెళ్ళేవారు. తిరుమలకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఆయన దర్శనం తర్వాత అన్నగారిని కలిసి వెళ్ళేవారట. అది ఆయన చేసుకునే పుణ్యం. ఇక ప్రజెంట్ కూడా నందమూరి బాలయ్య అటువంటి గెటప్లతో అందరినీ ఆకట్టుకుంటున్నారు. నందమూరి బాలయ్య ఇప్పుడు శివయ్య గెటప్పుల్లో దర్శనమిచ్చారు. సోషల్ మీడియా మొత్తం నందమూరి బాలయ్య సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారని చెప్పుకోవాలి. అనసూయకి కూడా భక్తి అంటే చాలా ఇష్టం. కానీ నందమూరి బాలయ్య అంటే కూడా చాలా అభిమానం. నందమూరి బాలయ్య సినిమాలన్నీ కూడా చాలానే చూసిందంట. ఇక నందమూరి బాలయ్య శివుడి గెటప్లో కనబడగానే ఆమె ఆయనకు దండం పెడుతూ ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేసింది. జై బాలయ్య అంటూ, జై శివయ్య అంటూ ఆమె ఒక ట్యాగ్ లైన్ అయితే చేసింది. ఇక నందమూరి బాలయ్య తదుపరి చిత్రాలు చూసినట్లయితే అఖండ 2 సినిమా ఇప్పుడు రన్నింగ్లో ఉంది. దాని తర్వాత మరొక అద్భుతమైన కళాఖండాలను నందమూరి బాలయ్య చేతిలో పెట్టేసుకున్నారు. ఏకంగా 10 సినిమాలకి సైన్అప్ చేసేసారంటే మామూలు విషయం కాదు. ఈ 10 సినిమాలు కేవలం 5 సంవత్సరాల్లోనే, అంటే సంవత్సరానికి 2 సినిమాలని రిలీజ్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ ఏజ్లోనే నందమూరి బాలయ్య ఇలా చేస్తున్నారు, అసలు మామూలు విషయం కాదు అంటూ ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం ఆయన అభిమానులు మొత్తం షాక్ అవుతున్నారు చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.